అనుకోనని రీతిలో మరలా వీడియో ముందుకు రావడం జరిగింది. కారణం ఏంటంటే సంచలనంగా మారినటువంటి ప్రవీణ్ పగడాల గారి గూర్చి రోజుకొక సరికొత్త ట్విస్టులు అనేవి మనం చూస్తూ ఉన్నాం సోషల్ మీడియాలో. అసలు ఏది వాస్తవం, ఏది ఫేక్? పోలీసులు అయితే ఇప్పటి వరకు పోస్ట్ మార్టం రిపోర్టు ఇంకా వాళ్ళు రిలీజ్ చేయలేదు. వారు రిలీజ్ చేసినటువంటి సీసీటీవీ ఫుటేజ్లు పక్కన పెట్టి న్యూస్ ఛానల్లో ప్రవీణ్ పగడాల గారు పచ్చి తాగుబోతూ ఎక్కడ కనబడితే అక్కడ ఆ వైన్ షాప్లోకి వెళ్ళి ఆయన మద్యాన్ని కొనుగోలు చేస్తున్నాడు, ఇలాంటి వాడిన క్రైస్తవులు సేవకుడిగా ఆయన ప్రసంగాలు వింటున్నారు, ఇలాంటి వాడి గురించి మనం మాట్లాడేదని భయంకరమైన మాటలు ఒక క్రైస్తవ సేవకుని గురించి వినవలసినటువంటి పరిస్థితి వచ్చింది. అది యాక్సిడెంటా లేకపోతే హత్య అనేది పక్కకు పోయి ఆయన తాగుబోతా తాగుబోతు కాదనేటటువంటి విషయాన్ని ఈరోజు స్క్రీన్ మీదకి తీసుకుని వచ్చారు. ఈ డెత్ అనేది మిస్టరీగానే ఉంది. ఆయన తెలంగాణ నుండి రాజమండ్రికి వస్తూ ఉన్నారు. అందులో సవేరా వైన్స్ అనేటటువంటి ఒక వైన్స్కి అక్కడికి వెళ్ళినట్టుగా, మరి అక్కడ వైన్స్ ఆయన కొనుక్కున్నట్టుగా వారు సీసీటీవీలో మనకు చూపించారు. అక్కడ బిల్లు కూడా ఫోన్పే ట్రాన్సాక్షన్ చేశారని చెప్పారు. అక్కడ నుండి మరలా ఆ కోదాడకు వెళ్ళారని చెప్పారు. అక్కడ కూడా వైట్ వైన్ అనేది అక్కడ కొన్నారని చెప్పారు. మరలా అక్కడ నుండి ఏలూరు వచ్చారని చెప్పారు. ఏలూరులో కూడా ఆయన మందు కొన్నాడని, మందు తాగాడని. అసలు ఈ విషయాలన్నిటినీ కూడా ఆలోచిస్తూ ఉంటుంటే ఆయన క్రైస్తవుడుగా, సేవకుడుగా రాజమండ్రి వచ్చి రాజమండ్రిలో స్టే చేసిన తర్వాత చుట్టుపక్కల ప్రాంతాలకు మీటింగ్స్కి వెళ్ళాలన్నది ఆయన యొక్క ఆలోచనని సన్నిహితులు తెలియజేశారు. సుమారు ఉదయం పదకొండు గంటలకి ఆయన ప్రయాణం మొదలైతే రాత్రి పదకొండున్నరకి ఆయన చనిపోయారని డిక్లరేషన్ ఇస్తే సుమారుగా ఈ పన్నెండు గంటలు కూడా ఆయన ఏం చేస్తున్నాడంటే, లేకపోతే మద్యం దుకాణం దగ్గరికి వెళ్ళడం, ఆ రోడ్డు సైడ్ ఉన్నటువంటి ఆ యొక్క వైన్స్ దగ్గరికి వెళ్ళడం, కొనుక్కోవడం, తాగటం, మరల బండి తీయడం, కొంచెం దూరం వెళ్ళటం, పడిపోవడం, లేవటం, ఇదే తప్ప ఆయనకి ఇంక వేరే ఆలోచన కానీ అసలు ఏమీ తెలియనటువంటి పరిస్థితిలో ప్రవీణ్ పగడాల గారిని చూపిస్తూ ఉన్నారు. సరే, ఆయన తాగాడనే మరి వీరు చెబుతున్నట్టుగానే అనుకుందాం. అంటే మా క్రైస్తవులకు అర్థం కానటువంటి విషయం ఏంటంటే, మా డౌట్ ఏంటంటే, మా అనుమానం ఏంటంటే, అసలు ప్రవీణ్ పగడాల గారు ఇంత పచ్చి తాగుబోతుగా ఎప్పుడు మారిపోయాడో మాకు అర్థం కావట్లేదు. చాలామంది సేవకులు ఆయన అభిమానిస్తూ ఉన్నారు. చాలా చోట్లకి ఆయన దేవుని యొక్క వాక్యాన్ని చెప్పడానికి వెళ్ళారు, అనేకమైన డిబేట్ చేయడానికి వెళ్ళారు. కానీ ఎక్కడా కూడా మరి ఇంతలాగా తాగుబోతు అనేటటువంటి విషయం కనీసం ఆయన చనిపోయిన రోజు కూడా బయటకు రాల. ఆ విషయాలన్నీ కూడా ఇది ఎక్కడ తాగాడు, ఎక్కడ కొన్నాడు, ఎంత పేమెంట్ చేశాడు, లేకపోతే ఇలాంటి వాళ్ళని మీరు మీటింగ్స్ పిలుస్తారా, ఇదిగో వీళ్ళు చెప్పేదంతా తప్పే, ఇలాగ తాగేసి ప్రసంగాలు చేస్తూ ఉన్నారు, సమాజాన్ని చెడగొడుతున్నారని మిగిలిన వాళ్ళు క్రైస్తవ్యం మీద విషం చిమ్ముతూ ఉన్నారు.
ఎల్బీ నగర్లో సవేరా వైన్స్లో కొన్నప్పుడు సుమారుగా అక్కడ ఒక ఐదు బాటిల్ కొన్నాడు ఆయన. ఈ ఐదు బాటిళ్ళు ఆయన కోసమేనా లేకపోతే మీటింగ్ వచ్చిన వాళ్ళకి ఏమైనా పంచిపెట్టడానికి తీసుకున్నాడంటారా? వీడియోలు పెడతా ఉన్నటువంటి వారు, ఇదిగో ఈ పాస్టర్ ఇలాంటోడని చెబుతున్నటువంటి వారు, మరి మీరే సమాధానం చెప్పాలి. ఇవన్నీ మరి ఒకడి కోసమే కొనుక్కున్నాడు ఇవి, లేకపోతే ఇంకా ఎవరి కోసమన్నా కొన్నాడంటారా? ఇంకా మరి కోదాడలో కొన్నారు, మరి కొని మరి ఆయన ఒక్కడే తాగాడా, మరి ఇంకెవరికన్నా పోసాడా? ఏలూరులో కొన్నాడని కూడా చెప్తా ఉన్నారు, మరి ఆయన ఒక్కడే తాగాడా? దానికి ట్రాన్సాక్షన్లు మీరే చెప్తా ఉన్నారు, పేమెంట్ ఎంత చేశారని మీరే చెప్తా ఉన్నారు. అయితే ఇక్కడ విచిత్రం ఏంటంటే, ఇంత మండుటెండలో హైదరాబాద్ నుండి బయలుదేరినటువంటి ఆయన ఈ పన్నెండు గంటల ప్రయాణంలో ఎక్కడ మాస్క్ తీయట్లేదు, ఆయన ఎక్కడ హెల్మెట్ తీయట్లేదు. లేకపోతే హెల్మెట్ పెట్టుకుని మనం ప్రయాణం చేస్తే ఏ షాప్ దగ్గర ఆగినా, ఎక్క ఎక్కడైనా రోడ్డు పక్కన ఆగినా వెంటనే మనం ఒక రెండు నిమిషాలైనా హెల్మెట్ తీసి పక్కన పెట్టి మరలా మన జర్నీ స్టార్ట్ చేసినప్పుడు పెట్టుకుంటాం. ఇది ఎంత స్ట్రాంగ్గా ఉందంటే హెల్మెట్, ఆయన ఎన్నిసార్లు పడిపోతున్నా, ఆయన మీద ఎన్నిసార్లు బండి పడిపోతున్నా, ఆయన పెట్రోల్ కోసం ఆగినా, ఆయన ఇంకెక్కడ ఆగినా, ఏ వైన్ షాప్కి వెళ్ళినా సరే హెల్మెట్ మాత్రం తీయట్లా. అది కూడా మండు టెండలో వేసవి కాలంలో. మరి ఆయన హెల్మెట్ ఎందుకు తీయట్లేదు? తర్వాత మాస్క్ కూడా తీయట్లేదు. ఇది ఏమన్నా కరోనా టైమా? ఎక్కడ కూడా ఆయన మాస్క్ తీయట్లేదు. ఎందుకంటారు? ఆయన మాస్కు ఎక్కడ తీయడు, హెల్మెట్ ఎక్కడ తీయడు, పడిపోయినా తీయడు, కూర్చున్నా తీయడు, మందు తాగినా తీయడు, టీ తాగినా కూడా తీయడు. ఆయన ప్రయాణం పనిగట్టుకుని మందు తాగడానికే బయలుదేరినట్టున్నాడు. ఆయన మీటింగ్కి వెళ్తున్నట్టుగా ఏమీ లేదు. అందులోనూ ఏమీ కలుపుకోకుండా తాగేస్తున్నాడా? గ్లాసులు కొనుక్కున్నాడా? వాటర్ ప్యాకెట్లు కొన్నాడా? వాటర్ బాటిల్ కొన్నాడా? సోడా ఏమైనా కొన్నాడా? స్టఫ్ ఏమైనా కొన్నాడా? అక్కడ చేతి డబ్బులు ఇచ్చాడా లేకపోతే ఫోన్పే చేశాడా? అసలు ఈయన ప్రయాణం మందు తాగడానికే బయలుదేరాడా? మిట్ట మధ్యాహ్నం ఎండలో కేవలం మందు తాగడానికి. ఎల్బీ నగర్లో ఆగుతాడు, అక్కడ మందు కొనుక్కుంటాడు, తాగుతాడు. కోదాడలో ఆగుతాడు, మందు కొనుక్కుంటాడు, తాగుతాడు. ఏలూరులో ఆగుతాడు, మందు కొనుక్కుంటాడు, తాగుతాడు. ఎక్కడ మాస్క్ తీయడు, ఎక్కడ హెల్మెట్ తీయడు. అది కూడా మరలా సీసీ కెమెరాలు ఎక్కడుంటే అక్కడే తోలుతూ ఉంటాడు. ఆ సీసీ కెమెరాల దగ్గర వచ్చి పడిపోతాడు. సీసీ కెమెరా లేకపోతే స్ట్రైట్గానే వచ్చేస్తాడు. సీసీ కెమెరాలు ఉంటే వచ్చి పడిపోతాడు అక్కడ. అలా పడిపోయినప్పుడు హెల్మెట్ తీయడు, అలా పడిపోతే మాస్క్ తీయడు. ఎన్నిసార్లు పడిపోయినా కాళ్ళు విరగు, చేతులు విరగు, ఎక్కడ దెబ్బలు తగలవు. అసలు బుల్లెట సుమారుగా రెండు వందల యాభై కేజీల వెయిట్ ఉంటుంది కదా అది. ఎన్నిసార్లు పడిపోయినా ఓ చెయ్యి విరగలేదు, ఓ కాలు విరగట్లేదు, తలకి దెబ్బలు తగలలేదు, మళ్ళీ లేచి వచ్చేస్తున్నాడు. మధ్యలో మార్గం మధ్యలోనేమో తూలిపోతూ ఉంటాడు, వైన్ షాప్ కనబడితేనేమో స్టిఫ్గా ఉంటాడు. ఆ తర్వాత మరి తాగుతాడు కదా, అందుకని తూలిపోతూ ఉంటాడు. సీసీ కెమెరాల దగ్గరే తోలుతాడు, సీసీ కెమెరాల దగ్గరే పడతాడు. హమరప్రసాద్ అన్నటువంటి ఆయన పోస్ట్ మార్టం జరగకుండగానే పోలీసులు ఏ వీడియో కూడా రిలీజ్ చేయకుండానే రిపోర్ట్ ఏమొస్తుందో కూడా చెప్పేశాడు ఆయన. మరలా ఒక టీవీ వాళ్ళు ఆయన్ని అడిగారు, మీరు ఏంటండి మరి మీరు ముందుగానే ఇలాగ స్టేట్మెంట్ ఇచ్చారు ఏంటి సంగతి అంటే, ఆ పోలీసులు సీసీటీవీ ఫుటేజ్ రిలీజ్ చేశారు కదా, అందులో ఆయన అలాగే ఉన్నాడు కదా, అందుకని స్టేట్మెంట్ ఇచ్చానని చెప్పాడు. అసలు పోలీసులు ఆ సీసీటీవీ ఫుటేజ్ రిలీజ్ చేయకుండానే చెప్పేశారు ఆయన, ఎందుకంటే ఆయన తాగుబోతు కదా అని మాట్లాడుతూ ఉన్నాడు. లలిత్ కుమార్ అంటాడు, ఆడు తాగుబోతు ప్రసంగాలు అవన్నీ ఇంత ఇంతవరకు మన దేవి దేవతల మీద పడేయించాడు తాగుబోతు ప్రసంగాలని లలిత్ కుమార్ చెప్తాడు. ఎవడో వచ్చి గుద్దేశాడు తెలియని వ్యక్తి అనేమో కరుణాకర్ సుగ్గున అంటాడు. సనాతన సేన గోపి ఏమంటారు ఆయన, ఇదిగో మీ క్రైస్తవ పాస్టర్లందరూ ఇలాంటి దొంగలే, ఇలాంటి తాగుబోతులే, తిరుగుబోతులే అనేసి ఆయన అంటాడు. హైవేలో కూడా సీసీ కెమెరాలు ఉంటాయి, ఓన్లీ టోల్ గేట్లోనే కాదు కదా, హైవేలో కూడా సీసీ కెమెరాలు ఉంటాయి. అవి చూపించడం లేదు. ఆ ఎక్కడైతే పడిపోతున్నాడో అదే చూపెడుతున్నారు, ఎక్కడైతే లేస్తున్నాడో అదే చూపెడుతున్నారు, ఎక్కడైతే మందు కొంటున్నారో అదే చూపెడుతున్నారు, ఎక్కడైతే ట్రాన్సాక్షన్ చేశాడో అదే చూపెడుతున్నారు. అంటే అక్కడే ఉంటున్నాయి సీసీ కెమెరాలు, ఇంకెక్కడ ఉండవా? రాత్రి పదకొండు నలభైకి వచ్చి పెద్ద దుమ్ము లేచింది, అక్కడ పడిపోయాడు. ఆయన మీద ఆయన బండి ఆయనే వేసుకున్నాడు, ఆయన చెస్ట్ మీద ఆయన షూతో ఆయన తొక్కుకున్నాడు, ఆయన మీద ఆయన బండి వేసుకున్నాడు. అసలు ఇది ఎలా ఉంది? యాక్సిడెంట్గానే ఉంది ఇది. ప్రమాదం, గుర్తు తెలియని వాహనం గుద్దేసిపోయింది. సరే, గుర్తు తెలియని వాహనం గుద్దేసి వెళ్ళిపోయింది, యాక్సిడెంట్ అందాం. ఏదో గుర్తు తెలియని వాహనం, వాళ్ళు ఎవరు దొరకరా? రెడ్ కార్ అన్నారు, వైట్ కార్ అన్నారు, ఏది ఆ రెడ్ కార్ ఏది, వైట్ కార్ ఏది? అందులో ఎవరు ఉండరా? ఆ గుద్దేసిన వాళ్ళు లేరు. యాక్సిడెంట్ అని అనుకుందాం, గుద్దేసిన వాళ్ళు లేరు, ఇంక దొరకరా వాళ్ళు? ఇంత టెక్నాలజీ ఉన్నా ఈ రోజుకి దొరకరా వాళ్ళు? యాక్సిడెంట్ అంటారు, అక్కడ ఆ మనిషిని కర్రలతో కొట్టినట్టుగా అక్కడ చెక్క ముక్కలు ఉంటాయి. యాక్సిడెంట్ అంటారు, అక్కడ ఎలాంటి డిస్టర్బెన్స్ కూడా ఉండదు, ఆ ప్లేస్ అంతా చాలా నీట్గా క్లీన్గా ఉంటుంది. తర్వాత ఏమి ఇదిగో తాగేశాడు, తోలుతా పాడుతా వచ్చాడు, అక్కడ పడ్డాడు, ఇక్కడ పడ్డాడు, అక్కడ పడ్డాడు, ఇక్కడ పడ్డాడు. అసలు ప్రవీణ్ అన్న బయలుదేరింది మీటింగ్లకి అని బయలుదేరాడు ఆయన, లేకపోతే రాజమండ్రి వరకు తాగుతూ వెళ్దాము ఎక్కడో పడదామంటాడా? అసలు ఇంత మద్యం తాగిన బగాడి రమ్ము రెండు బాటిల్ అన్నారు, జిన్ను రెండు బాటిల్ అన్నారు, వైన్ ఒక బాటిల్ అన్నారు, వైట్ వైన్ కొన్నాడు అన్నారు, ఇంకో చోట ఏలూరులో కూడా కొన్నాడు అన్నారు. ఇంత మందు తాగినోడు ఎవడైనా ఒక్క అడుగు కదుపుతాడా? అలాంటి సాహసం చేసే వాళ్ళు ఉన్నారా ఎవరైనా? ఇంత మద్యం తాగి ఎవడైనా హైదరాబాద్ నుండి రాజమండ్రి వరకు రాగలరా? రాగలుగుతాడా? అసలు మనిషి ఎవడైనా చేసేటటువంటి సాహసమేనా? ఒక మనిషి ఇంత తాగుతాడు, అసలు ఇన్ని బాటిళ్ళు ఇన్ని బాటిళ్ళు తాగగలుగుతాడా ఎవడైనా సరే మనిషి అన్నవాడు? అంటే అక్కడక్కడ ఆగి తాగాలన్నా ఎంత టైం పడుతుంది? ఇంత తాగిన తర్వాత తోలడం తప్ప రెండు వందల కేజీలకు పైగా ఉన్నటువంటి బుల్లెట్ బండి మీద నడపడమే. పగలు నడిపేశాడైనా రాత్రి కూడా నడిపేశాడు, అది కూడా వంద కంటే ఎక్కువ స్పీడ్. నైట్ అయితే లైట్లు కూడా లేదు, లైట్ లేదుగా, బండికి లైట్ లేకుండా, మనిషికి స్థిరత్వం లేకుండా, మధ్యలో ఎవరు పోలీసులు చెక్కింగ్ చేయరు, డ్రంక్ అండ్ డ్రైవ్ చెక్కింగ్లు ఏమి ఉండవు. ఇక పడతా లేస్తా వచ్చేస్తాడు, ఆగమేఘాల మీద వచ్చేస్తాడు. అంటే ఇదంతా ఎలా ఉంది అసలు? అంటే ప్రవీణ్ పగడాల గారిని ఒక తాగుబోతుగా చిత్రీకరించాలి, మనసులో ఆయన మీద ఉన్నటువంటి మంచి అభిప్రాయాన్ని తీ తొలగించాలి, దురభిప్రాయాన్ని కలిగించాలి అన్నట్టుగానే మాకు అనుమానం వస్తూ ఉంది. ఏ సీసీ కెమెరాలో కూడా కేవలం అవే ఉంటుంది. అంతకుముందు ఆయన ఎలా వచ్చాడనేది ఉండదు, ఆ తర్వాత ఎలా వెళ్ళాడో కూడా ఉండదు. కేవలం తాగింది పడింది, తాగింది పడింది, ఇన్ని ఉన్నాయి కదా. ఈయన కేవలం ఈ పన్నెండు గంటలు ఎక్కడ భోజనానికి ఆగలేదా? భోజనం తినలేదా? ఎక్కడ వాటర్ బాటిల్ కొనుక్కోలేదా? ఎక్కడ టీ తాగలేదా? ఎక్కడ ఆగకుండా నాన్ స్టాప్గా ప్రయాణం చేస్తానే వచ్చాడా? కేవలం రామవరప్పాడు అంటే విజయవాడ దగ్గర అక్కడికి వచ్చాక పడిపోయాడు అంతే. అంటే అంతకుముందు చాలా చోట్ల పడ్డాడు, ఎవరో ఒకరు వెళ్ళి లేపితే అంతే మళ్ళీ వెంటనే వచ్చేసేవాడు. కానీ రామవరప్పాడు రింగ్ దగ్గరికి వచ్చిన తర్వాత ట్రాఫిక్ ఎస్ఐ సుబ్బారావు గారు ఆయన కూర్చోబెట్టడం, మంచినీళ్ళు ఇవ్వటం, టీ తెప్పించి ఇవ్వటం, పార్కులో పడుకున్నాడు. అంటే ఒక రోడ్ సైడ్ బేవరస్ గాడు ఏ విధంగా అయితే చేస్తాడో అలా ఉంది ఇక్కడ ఈ సీన్ అంతా. ఒకవేళ ఆయన నిజంగానే తాగుతాడు అనుకుందాం, రోడ్డు మీద రోడ్డు మీద రోడ్డు పక్కన ఉన్నటువంటి వైన్స్లోకి వెళ్ళి ఇలాగ మూడు వందలు ఆరు వందలు తొమ్మిది వందలు పెట్టి కొనుక్కుంటాడు ఆయన. ఫైవ్ స్టార్ హోటల్లో తాగలేడు ఆయన, ఆయనకు ఆ కెపాసిటీ లేదా? ఫారెన్ బ్రాండ్లు తెప్పించుకుని తాగలేడు ఆయన, ఆయనకి ఆ కెపాసిటీ లేదా? రోడ్డు మీద అసలు ఆయన ప్రయాణం తాగడానికైనా ఇంత దూరం ప్రయాణం చేసింది, ఒక ఊరు దాటి మరొక ఊరు, ఈ ఊర్లన్నీ దాటుకుంటూ వచ్చింది, ఇంత ఎండలో ప్రయాణం చేసింది కేవలం తాగడానికైనా, తోలడానికైనా, పడిపోవడానికైనా? మధ్యలో మంచినీళ్ళకి ఎక్కడ ఆగలేదా? ఎక్కడ తినలేదా? భోజనం ఎక్కడ తినలేదా? ఆయన ఇంకేం కొనుక్కోలేదు, డైరెక్ట్ రా తాగేసాడంతే. తాగేయటం పడిపోవడం, తాగేయటం పడిపోవడం. అంటే ఇంత తాగుబోతుడు ఎప్పుడైపోయాడు ఈయన? ప్రవీణ్ పగడాల గారు ఒక డాక్టరేట్ పొందుకున్నటువంటి వ్యక్తి, పుస్తకాలు రాసినటువంటి వ్యక్తి, సమాజానికి ఎన్నో మేలుకరమైన విషయాలు ప్రకటించినటువంటి వ్యక్తి, ఇంత తాగుబోతు ఎప్పుడైపోయాడు? పచ్చి తాగుబోతుడు. ఇంత తాగినోడు మరలా హైదరాబాద్ నుండి రాజమండ్రి వచ్చాడు. అది కూడా ఏ సీసీ కెమెరాలు లేనటువంటి చోట పడిపోయి చచ్చిపోవాలనుకున్నాడు. చనిపోయినప్పుడు కూడా బండిని మీదేసుకునే పోవాలనుకున్నాడు. అంతా ఎలా ఉందండి? ఇదేదో స్క్రిప్ట్లా లేదా? ఆయన వస్తుంటే వెనకాల కార్లు ఫాలో అవుతూ ఉంటాయి. ఇదేదో మ్యానిపులేట్ చేసినట్టుగా లేదా? కొన్ని కొన్ని వీడియోలు ఏఐతో జనరేట్ చేసినటువంటి వీడియోలా కనిపించడం లేదా? ఆయన కూర్చోడు, నిలబడ్డు, కనీసం ఇంత ఒక్కపోతలో ఆయన మాస్క్ తీయడు, హెల్మెట్ తీయడు. హెల్మెట్తోనే తాగేస్తాడు, మాస్క్ పెట్టుకుని తాగేస్తాడు, ఇంకేమి తిండ మధ్యలోని. అసలు తాగడానికే వచ్చాడు ఆయన ఆ రోజు, అంతే కదా. తాగుబోతుడు, పచ్చి తాగుబోతుడు. ఇంక వేరే ఏమీ కొండో, ఏమీ తిండో, ఎక్కడ ఆగడో, ఎవరితో మాట్లాడు, ఎవరేది చెప్పినా దానికి పలకడో ఉలకడో. మాస్క్ అయితే అస్సలే తీయడు, హెల్మెట్ అంతకంటే తీయడు. ప్రవీణ్ పగడాల గారంటే ఇదా? ఇందుకోసమే ఆయన హైదరాబాద్ నుండి బయలుదేరి వచ్చింది, తాగడం కోసం. అదే సవేరా వైన్స్, ఆ ఫోన్పే చోట చేసినటువంటి చోట రెండు మొబైల్స్ ఉన్నాయి ఆయన దగ్గర.
రెండు మొబైల్స్ ఉన్నాయి. ఆ రెండు మొబైల్స్లో ఒకటేమో పేమెంట్ చేశాడు, మరొకటేమో ఏదో చూస్తూ ఉన్నాడు నోట్. మరి ఆయన చనిపోయిన చోట ఎన్ని మొబైల్స్ దొరికాయి పోలీసులకి? రెండు దొరికాయా? రెండు మొబైల్స్ దొరికాయా? మొబైల్ ఫోన్ ఒకటి హ్యాండ్ ఓవర్ చేసుకున్నామని పోలీసులు తెలియజేశారు అని చెప్పారు. మరి ఇక ట్రాన్స్ఫర్ అమౌంట్ ట్రాన్సాక్షన్ చేసినటువంటి చోట రెండు మొబైల్స్ ఉన్నాయి ఆయన దగ్గర. విజ్ఞానవంతులు, చదువుకున్నటువంటి వారు, తెలివైన వాళ్ళు ఒకసారి ఆలోచించి, ఒక్కొక్క సీసీ ఫుటేజ్లో మనిషి ఎత్తు మారిపోతూ ఉన్నాడు, ఫిజిక్ మారిపోతూ ఉంది, టీషర్ట్ కలర్ మారుతూ ఉంది, ప్యాంట్ కలర్ మారుతూ ఉంది, షూ కలర్ మారుతూ ఉంది. యాక్సిడెంట్ జరిగింది అని చెప్పినటువంటి ప్లేస్లో ఉన్నటువంటి బైక్కి, ఒక వ్యక్తి నడుపుతున్నటువంటి బైక్కి ఎన్నో డిఫరెన్సెస్ ఉన్నాయి. ఇవన్నీ పోలీసులకు తెలుసు కదా. వారు ఏది బయట పెట్టకుండానే ఏబిఎన్ వారు నోరు పారేసుకుంటారు, ఆర్టీవీ వారు నోరు పారేసుకుంటారు, బిగ్ టీవీ వారు నోరు పారేసుకుంటారు, టీవీ ఫైవ్ నోరు పారేసుకుంటారు. అంటే ఏం చేద్దామని ఒక క్రైస్తవ సేవకుని పట్టుకుని, అంటే చనిపోతే యాక్సిడెంట్గా క్రియేట్ చేశారా? యాక్సిడెంట్లో చనిపోయాడని క్రియేట్ చేశారా? ఎవరన్నా చంపి దాన్ని యాక్సిడెంట్గా క్రియేట్ చేశారా? వ్యక్తిత్వ హననం కాదా ఇది? ఆయనకు ఉన్నటువంటి పేరు ప్రతిష్ట సుమారుగా నలభై ఐదేళ్ల జీవితంలో ఆయన చనిపోయిన తర్వాత ఇన్ని నిందల. ఎవడన్నా అసలు ఇంత మందు తాగుతాడు? ఎవడైనా ఇంత దూరం ప్రయాణం చేస్తాడు? అది కూడా వేసవికాలం మండుటెండలో, ఎక్కడ ఆగకుండా, మాస్క్ తీయకుండా, హెల్మెట్ తీయకుండా. ఐబ్రోస్ వేరుగా ఉంటాయి, హెల్మెట్లు వేరుగా ఉంటాయి, టీషర్ట్ వేరుగా ఉంటుంది, అన్నీ వేరుగా ఉంటాయి. ఆ పర్సనాలిటీస్ సీసీటీవీ ఫుటేజ్లో చూసిన పర్సనాలిటీస్ వేరుగా ఉంటాయి. బండి ఎన్నిసార్లు ఆయన మీదన్నా దెబ్బలు తగలవు, ఎన్నిసార్లు రోడ్డు మీద అన్నా దెబ్బలు తగలవు, లారీ కింద పడినా దెబ్బలు తగలవు. మద్యం కొంటాడు, తాగుతాడు, తోలుతాడు, పడతాడు. కానీ ఎన్ని చోట్లైనా దెబ్బలు తగలవు, కానీ ఆఖరును మాత్రం చనిపోతాడు. ఎలా సాధ్యం ఇది? బుల్లెట్కి మళ్ళీ ఏం కాదు, బుల్లెట్కి అసలు ఏమీ కాదు. విజ్ఞులైన వారులారా ఆలోచించండి. ఇవి మత కలహాలకు దారి తీసేవే కదా, మనుషుల మధ్య ప్రేమను చంపేసేవే కదా, ఒక గొప్ప వ్యక్తి వ్యక్తిత్వాన్ని హననం చేసేటటువంటివే కదా. దయతో ఇలాంటివి క్రియేట్ చేయొద్దు. నిజంగా హత్య జరిగితే పోలీసులు వాళ్ళ హత్య అనే డిక్లరేషన్ చేస్తారు. వారి సతీమణి గారు కూడా చెప్పారు కదా, అందులో ఎవరైనా బాధ్యులు ఉంటే మేము క్షమిస్తామని. ఇంకెందుకు భయం? ఒకవేళ యాక్సిడెంట్ అయితే యాక్సిడెంట్ అనేది ఎలా జరిగింది, ఏ కారు గుద్దింది అనేది పోలీసులు చూపెడతారు, సీసీటీవీ ఫుటేజ్లు చూపెడతారు. ఈ లోపలనే ఎందుకండి ఆయన పరువు తీసేటటువంటి పనులు చేస్తారు? నిజంగా అది ఆయన క్రైస్తవం అలాంటి ఆయన వెంబడించింది కనుక ఎవరో దీని వెనకాల ఉన్నారేమో, ఎవరో కుట్ర పన్నుతున్నారేమో, ఎవరో క్రైస్తవ్యాన్ని ఈ విధంగా దూషణ పాలు చేయడానికి ఇవన్నీ చేస్తూ ఉన్నారేమో, దయతో గమనించండి. అందరికీ నమస్కారం.